Disclaimer: the channel does not encourage violence and animals and birds. No animals were hurt while taking this video. Hi friends, welcome to Sreenu farm YouTube channel. ఈ వీడియోలో నేను నా దగ్గర ఉన్న బ్రీడింగ్ సెటప్ గురించి చెప్తానండి. అదేవిధంగా ఎటువంటి పెట్టలు, ఎటువంటి పుంజులు మన బ్రీడింగ్ సెటప్ పెడితే ఎక్కువ సిక్స్లో ఎక్కువ మోర్టాలిటీ ఉండదో ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. ఇదైతే టాప్ క్వాలిటీ పెట్టండి, తొలసూరి పెట్టే. చూసారు కదా దీని యొక్క క్వాలిటీ కానీ, దీని యొక్క వాటం కానీ, దీని యొక్క బాడీ టచ్ కానీ ఎలా ఉందో. ఇలాంటి పెట్టలు మనం ఎంచుకోవడం వల్ల పిల్లలు కూడా సేమ్ ఇదే క్వాలిటీలో దిగుతాయండి. నేనైతే ఇలాంటి పె ఇదైతే ఈ పెట్ట అయితే నేను బయట కొనలేదు, నా ఫామ్లో పుట్టిందే. ఇది కూడా one of the top quality పెట్ట. ఇది కూడా బస్ పెట్ట. చూసారు కదా క్వాలిటీ ఎలా ఉందో. ఇలాంటి క్వాలిటీలు డబుల్ బాడీ పెట్టలు తెచ్చుకోవడం వల్ల పుట్టే పిల్లలు కూడా టాప్ క్వాలిటీగా పుడతాయి. అదేవిధంగా వీటి యొక్క వాటి యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఉంటుందండి. ఎందుకంటే హెల్తీగా ఉన్న పెట్టలకి హెల్తీగా ఉన్న పుంజు చేస్తే వాటికి వచ్చే చిక్స్ కూడా మోర్టాలిటీ చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా పెట్టలు కూడా మనం చిక్స్ అనేవి చాలా బాగా చేయాలండి. ఒకవేళ మనం పూడి పెట్టలు అనేవి అవైలబిలిటీ ఉండవు. పూడి పెట్టల కోసం చాలామంది ఎదుగుతూ ఉంటారు, వెయ్యి రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే పెట్టలు కూడా మనకి ఒక్కొక్క పెట్ట వచ్చేసి ఎనిమిది పిల్లలు తొమ్మిది పిల్లలు చేసే పెట్టలనే మనం ఎంచుకోవాలి. ఆ లైన్లోనే మనం పెట్టలు అనేది తీసుకోవాలి. అందువల్లే మన ఫామ్ అనేది డెవలప్ అయ్యిద్ది. ఇప్పుడు ఇవి టాప్ క్వాలిటీ పెట్టలు మనం తీసుకున్నాం. తీసుకున్నంత మాత్రాన గుడ్లు పెట్టినాక పిల్లలు చేస్తే రుజువు లేదు. ఎందుకంటే మనకు తెలియదు అవి అది ఏ బ్రీడ్ లైన్లో వచ్చిందో. ఒకవేళ అవైలబిలిటీ లేకపోతే పుడి పెట్ట వీటికి వేస్తే వీటి మహా అయితే టూ are four పిల్లలు చేస్తాయి అంతే. రెండు లేదా మూడు నాలుగు పిల్లలు చేస్తాయి. చేసినా కానీ వీటి యొక్క వెయిట్ వల్ల ఆ పిల్లలన్నీ చనిపోతాయి. అలా చనిపోకుండా ఉండటం కోసం లైనేజ్ తీసుకోవాలి. అంటే దీని ఫాదర్ కానీ దీని మదర్ కానీ ఎన్ని పిల్లలు చేసింది ఏంది దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇప్పుడు దీని మదర్ అయితే ఖచ్చితంగా ఎనిమిది తొమ్మిది పది పిల్లలు చేస్తాయండి. నా దగ్గర ఉన్న క్వాలిటీలో అన్నీ సేమ్ అంతే. నేను గుడ్లు కూడా వీటికి వేస్తాను, వేరే పూడి పెట్టలకి వేటికి వేయను. నా దగ్గర ఉన్న పెట్టలకే వేస్తాను. నా దగ్గర ఉన్న పెట్టలే ఒక్కొక్కటి వచ్చేసి తొమ్మిది పది పిల్లలు చేస్తాయి. ఇది నా బ్రీడర్ అండి. చూసారు కదా దాని క్వాలిటీ కానీ, దాని బాడీ టెక్చర్ కానీ, దాని వెయిట్ కానీ ఇలా ఉండాలి పుంజు తీసుకుంటే బ్రీడర్. ఎందుకంటే దీనికి దిగిన పిల్లలు మాత్రం ఖచ్చితంగా మోర్టాలిటీ ఉండదు. ఎందుకంటే హెల్దీగా ఉంది, పుంజు బాగుంది కాబట్టి ఇది దీనికి దిగిన చిక్స్ కూడా మనకి ఎగ్లో ఈజీగా తయారవుతాయి.
ఓ ఫామ్ సక్సెస్ అవ్వాలంటే
మనకి పుంజు ఇంపార్టెంట్ కాదండి, ఫస్ట్ పెట్ట ఇంపార్టెంట్. పెట్ట దొరకడం చాలా కష్టం. పుంజులు అయితే దొరుకుతాయి. ఒక్కొక్కటి అసలు నేను వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో చాలా పుంజులు చూస్తూ ఉంటాను. పుంజులు చాలా ఉంటాయి, పెట్టలు దొరకడం చాలా కష్టం. టాప్ క్వాలిటీ పెట్టలు అనేవి రేరుగా ఉంటాయి. ఇది ఒక పెట్ట నా దగ్గర ఉన్న టాప్ క్వాలిటీ పెట్టలో ఇది ఒక పెట్ట, కొప్పు పెట్ట, సేమ్ పుంజు కలరే, వాటర్ రిచ్ వాటర్ వస్తుంది. ఇది కూడా సేమ్ పదకొండు పిల్లలు పన్నెండు పిల్లలు చేస్తుందండి. అంతకుముందు పదకొండు పన్నెండు పిల్లలు చేసింది, పదకొండు పిల్లలు చేసింది. చివరికి వచ్చేసరికి ఏడు పిల్లలు మిగిలినాయి. ఆ ఏడు పిల్లలు కూడా ఆ ఫామ్లో ఉన్నాయి. ఫుల్ టాప్ క్వాలిటీ రిచ్ వాటం పెట్ట. రిచ్ వాటం పుంజుకి రిచ్ వాటం పెట్టకి వేస్తే మనం దగ్గర దగ్గరగా నైంటీ పర్సెంట్ రిచ్ వాటమే వస్తాయండి. టెన్ పర్సెంట్ రిచ్ వాటం రావు. మనం అనుకుంటాం రిచ్ పెట్ట రిచ్ రిచ్ వాటం పెట్టేసి రిచ్ వాటం పుంజు చేసి అన్ని రిచ్ వాటాలు వస్తాయని, కానీ రావండి. ఓన్లీ నైంటీ పర్సెంట్ మాత్రమే వస్తాయి. మిగతా టెన్ పర్సెంట్ అనేవి మెట్ట వాటంలో వస్తాయి.
చూసారా, మీరు ఎవరికైనా ఈ క్వా ఇలాంటి టాప్ క్వాలిటీ చిక్స్ కానీ పెట్టలు కానీ కావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వల్ల హాల్లో పెట్టుకోండి. నేను ఏదైనా సేల్కి పెట్టినా కానీ ఇవి పెట్టలు కానీ పుంజులు కానీ రీజనబుల్ రేట్లోనే పెడతాను. బయటలాగా సిక్స్ కే ఆరు వేలు ఏడు వేలు అట్లా చెప్పను. ఇలాంటి క్వాలిటీ పెట్టలు దొరకడం చాలా కష్టం. ఆ చిక్స్ దొరకడం కూడా చాలా కష్టం అండి. కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది నా రెండో ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ అంతకుముందు నా ఛానల్ ఉండేది, ఉండటం వల్ల అది టెర్మినేట్ అయిపోయింది సమ్ ఇష్యూస్ వల్ల. కనుక ఇది రెండో ఛానల్ పెట్టాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది పెరుగు అండి, పెరుగు క్రాసు. నేను చిన్నప్పుడు చిక్స్ తెచ్చానండి. నాకు పెరుగు అంటే ఇష్టం ఉండదు, కాకపోతే గేరు అంటే నాకు చిన్నప్పటి నుంచి పెంచాలని ఇంట్రెస్ట్. ఎందుకంటే ఆ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. అందువల్ల బెదరగారి దగ్గర ఒక బెదరగారి దగ్గర నేను మూడు సిక్స్ తీసుకొచ్చాను. మూడు సిక్స్ తీసుకుంటే టూ సిక్స్ అనేది బతికినాయండి. ఒక చిక్ అనేది సేల్ అది. కనుక ఈ టూ చిక్స్ కూడా జాగ్రత్తగా పెంచాను. ఈ రెండో చిక్కు రెండు గేరువాలు అయిపోయినాయి, ఫుల్ టాప్ క్వాలిటీలు అయినాయి. ఈ రెండింటిలో ఇదైతే సేల్కి ఇస్తానండి ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం విత్ రీజనబుల్ రేట్లో. ఎవరికైనా మీకు కావాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ మెసేజ్లో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేసినా నేను మీకు రిప్లై ఇస్తాను. పెట్టల తర్వాత బ్రేడర్, బ్రేడర్ తర్వాత చిక్సేనండి. చిక్స్ అయినా చిక్స్ కనుక మనం మోటాలిటీ కాకుండా టూ మంత్స్ త్రీ మంత్స్ పెంచామంటే మన ఫామ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ చిక్స్ అనేవి మోటాలిటీ కాకుండా పెంచడం చాలా కష్టం. కాకపోతే అలా పెంచడం ఎవరి వల్ల కాదండి. కాకపోతే సెవెంటీ పర్సెంట్ దాకా మనం పెంచవచ్చు. అదేవిధంగా నా తల్లి పెట్టండి. తల్లి పెట్ట ఎందుకంటే అండి నా ఫామ్ స్టార్టింగ్ నుంచి ఈ పెట్ట అయితే ఉంటుంది. ఈ లైన్లో నేను చూపించిన పెట్టలన్నీ కూడా ఈ పెట్టకు వచ్చినవే. ఈ పెట్ట అనేది ఒక్కొక్క ఈ పెట్ట పదకొండు గుడ్లు వేస్తే ఖచ్చితంగా ఎనిమిది తొమ్మిది పిల్లలు చేసిద్దండి.
ఈ పెట్టకి పది గుడ్లు కానీ.
దీని బాడీ వెయిట్ కూడా మూడు కేజీల పైనే ఉంటుంది. ఇది ఐదోసారి ఐదో ట్రిప్ అండి. ఐదు సార్లు ఐదు సార్లు పిల్లలు చేసింది. ఐదు సార్లు కూడా ఒక్కో ఒక్కో ట్రిప్కి పది పిల్లలు పదకొండు పిల్లలు చేసేది. ఈ ట్రిప్ మాత్రమే ఎనిమిది పిల్లలు చేసింది. ఇది నేను సేల్ చేయనండి, ఎందుకంటే ఇది తల్లి పెట్ట. స్టార్ట్ నా ఫామ్ డెవలప్ అవడానికి కారణం ఇదే. ఇంత హెవీ బాడీ పెట్టలో పిల్లలు చేయడం చాలా కష్టం. చేసినా కానీ తొక్ తొక్కడం కానీ ఏదో చేస్తూ ఉంటే, కానీ ఇది ఏం చేయదు. పిల్లల్ని మేపుకోవడం కానీ చాలా బాగా చూసుకుంటుంది పిల్లల్ని. ఇలాంటి పెట్టలు దొరకడం చాలా అరుదండి. ఈ పుంజు కూడా ఆ పెట్టకు వచ్చిందే. చూసారు కదా దాని బాడీ బాడీ క్వాలిటీ కానీ వాటం కానీ. ఈ పుంజు కూడా ఆ పెట్టకు వచ్చిందేనండి. ఇలాంటి పెట్టలు ఉండడం వల్ల ఫామ్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. పిల్లలు కూడా హెల్తీగా ఉంటాయి. చూసారు కానీ ఈ పుంజు ఈ పుంజు కూడా సేల్కు సేల్కి లేదండి. ఇది కూడా నా బ్రీడింగ్ పుంజు, పట్టా పుంజు. ఇది కూడా నేను సేల్ చేయబోయానండి. అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ సేల్ చేయబోయాను. ఎంతకంటే ఫోర్ కే నాలుగు వేలకే అమ్ముదామని చూశాను, కానీ ఎవరు కొనలేదు. ఇప్పుడు చూశారు కదా ఇది ఎంత ఎంత క్వాలిటీలో ఉందో ఎలా ఉందో. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, కానీ నేను ఇవ్వట్లేదు. ఎందుకంటే చిన్నప్పుడు మనకి అర్థం కాదండి దీని క్వాలిటీ అనేది. దాని ఏజీ పెరిగే కొద్దీ మనకి దాని క్వాలిటీ అనేది మనకు అర్థమవుతుంది. సర్టెన్ ఏజ్ కాగానే దాని క్వాలిటీ అనేది బయటపడుతుంది. చిన్నప్పుడు మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉన్నప్పుడు ఏది బక్కగా ఉంది ఇది ఎవరు తీసుకోరు. మీ దగ్గర ఉన్నా కూడా మీరు చాలా అబ్జర్వ్ చేసే ఉంటారు మీ ఫామ్లో కూడా.
ఇది మంచిది కాదనుకుంటే అదే మంచిది అయిద్ది, ఇది బక్కగా ఉందనుకుంటే అదే బాడీ వచ్చిద్ది. అలా నా దగ్గర చాలా జరిగినాయండి, అందులో ఇది ఒకటి. అదేవిధంగా ఇలాగా మీ ఫామ్లో ఏదైనా జరిగితే కామెంట్ చేయండి. ఇది రెండో పట్టా అండి. ఫుల్ బా డబుల్ బాడీ ఏమి ఉండదు, సింగిల్ బాడీ, కానీ కొంచెం బాగుంటుంది పుంజు. చూస్తాను కానీ దాని వాటం కానీ బాగుంటుంది, స్పీడ్ కూడా బాగుంటుంది. ఇలాంటి మెన్షన్ వాటర్స్ మెన్షన్ చేయకూడదు. ఇలా మెన్షన్ చేయడం వల్ల నాది అంతకుముందు పాత ఛానల్ పోయింది. దాని దగ్గరలో టూ కే ఫాలోవర్స్ వచ్చేవాళ్ళు, కాకపోతే ఛానల్ టర్మినేట్ చేసేసారు. కనుక ఇది నా కొత్త ఛానల్. ఈ ఛానల్లో కూడా మనం సేల్స్కి అయితే వీడియోస్ చేస్తామండి, ఫ్రీగానే చేస్తాము. ఎవరికైనా మీ పుంజులు సేల్కుంటే మాత్రం నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి పెడితే నేను ఈజీగానే ప్రమోట్ చేస్తాను, ఫ్రీగానే ప్రమోట్ చేస్తాను. మీ ఇట్లాగే వీడియో చేస్తాను. ఏమైనా ఉంటే నాకు వాట్సాప్ నా మీరు సబ్స్క్రైబ్ చేసినట్టుగా స్క్రీన్ షాటు మీ కోళ్ళు నాకు వాట్సాప్ నెంబర్లో పెట్టండి, నేను సేల్కి అయితే పెడతాను. నా రెండో పట్ట అండి. ఫామ్ సక్సెస్ అవడానికి కూడా పట్టాలు కూడా ఒక ఇంపార్టెంట్ కారణం అండి. చూసారు కదా కొప్పు పిల్లలు, ఇందాక కొప్పు పెట్ట ఒకటి చూపించాకండి, చూడడం పెట్ట దాన్ని దిగినాయండి. ఈ పిల్లలు చాలామంది అడిగారు, కానీ నేను ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే ఫామ్ సక్సెస్ అవ్వాలంటే మీ దగ్గర ఇలాంటి పిల్లలు ఉండాలండి. మీ ఫామ్లో ఏదైనా ఒకళ్ళు ఒక ఒకదాన్ని పది మంది వచ్చి అదే దాన్ని అడిగితే దాన్ని ఉంచుకోండి, ఎందుకంటే దానివల్ల మీ ఫామ్ సక్సెస్ అయ్యిద్ది. అదే కనుక పది మంది వస్తే ఫస్ట్ అతనికి ఇచ్చేసారంటే మీ ఫామ్ సక్సెస్ అవ్వదండి. ఇది నన్ను దగ్గర దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ దాకా అడిగారు ఈ కుప్ప పిల్లని, పుంజు పిల్లల్ని, కానీ నేను ఎవరికి ఇవ్వలేదు. చూసారు కదా మన దగ్గర క్వాలిటీ ఫుల్ రిచ్ వాడాలే ఉంటాయండి పుంజులు కానీ పెట్టలు కానీ ఏవైనా. మనం డబుల్ బాడీ పుంజులు, డబుల్ బాడీ పెట్టలు అండ్ విత్ రిచ్ వాటర్ పుంజులతోనే మనం మెయింటైన్ చేస్తాం ఫామ్ మొత్తం. కనుక ఎవరికైనా మీకు వీటిల్లో కానీ ఎక్కడైనా నచ్చినట్లయితే సేల్కి అయితే లేవు ప్రజెంట్. ఫ్యూచర్లో మనం సేల్స్ వీడియో కూడా చేస్తాము, సేల్స్ కూడా పెడతాము. కనుక నా క్వాలిటీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఎవరైనా మీకు ఎక్కువ అమౌంట్లో అమౌంట్ పెట్టలేనప్పుడు చిక్స్ తెచ్చుకోండి అండి. అంటే టూ త్రీ మంత్స్ నుంచి చిక్స్ తెచ్చుకోండి, వన్ మంత్ టూ మంత్స్ కాదు, త్రీ మంత్స్ నుంచి చిక్స్ తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల ఇలా పెంచుకొని జాగ్రత్త పెంచుకుంటే ఇలా టాప్ క్వాలిటీస్ వస్తాయి. నేను ఇది వన్ మంత్ ఉన్నప్పుడు తెచ్చాను రెండు పుంజులు. ఈ రెండు పుంజులు కూడా మంచి టాప్ క్వాలిటీస్ అయినాయి. కనుక అదేవిధంగా మీరు చిక్స్ తెచ్చుకొని పెంచుకుంటే మీ ఫామ్ కూడా సక్సెస్ అయ్యిద్ది. అదేవిధంగా నా నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ.